నమస్కారం అందరూ బాగుండాలి అందులో మీరుండాలి మీ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి నేనుండాలి నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి ఈ సమాజం ఉండాలి ఈ ప్రపంచం ఉండాలి చావుకి రేవుకి కేసులకి ఏ మాత్రం భయపడకుండా ధైర్యంగా నిర్భయంగా నిత్యం నగ్న సత్యాలతో మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్న మా యూట్యూబ్ ఛానల్ని హృదయపూర్వకంగా మనసారా ఆశీర్వదించండి హాయ్ మిస్టర్ పవన్ బాబు గాలిసింగ్ ప్యాకేజ్ స్టార్ అది నాలిక తాటి మత అనేది జగన్మోహన్ రెడ్డి ఇసుక మాఫియానా ఎవరానికి చెప్పింది ఎవడనిదా చెప్పింది పారదర్శకంగా కేంద్ర ప్రభుత్వ చట్టాలకి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వ చట్టాలని మార్చి కేంద్ర ప్రభుత్వ సంస్థల ఆధ్వర్యంలో రాష్ట్రంలోని ప్రజలందరికీ ఇసుకని అందజేస్తున్నది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ట్రాక్ షీట్ పెట్టుకుని వంద కోట్ల రూపాయలు సంపాదించేశాడు ఆ జగన్మోహన్ రెడ్డి ట్రాక్ షీట్లు పెట్టుకుంటాము నిఘా కెమెరాలు పెట్టుకుంటాము ఫోన్ ట్యాపింగ్ చేయటము నీ దత్త తండ్రి నాడే చంద్రబాబు అనే సన్నాసి వాడు చేస్తాడు వాడిది ఆ ఉద్యోగం ఎమ్మెల్యేలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు చంద్రబాబు తీసుకున్నాడు ప్యాకేజీ ఇచ్చాడు పవన్ కళ్యాణ్ తీసుకున్నాడు ఇది రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు ఇది నగన సత్యం బ్లేడ్ బ్యాచ్ను ప్రోత్సహిస్తాడు ఆ బ్లేడ్ బ్యాచ్ గురించి చంద్రబాబు నాయుడు నాదండ భాస్కర్ రావు గారు చెప్పాడు కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ పోలీసులని వివరాలు ఉన్నాయి నారా చంద్రబాబు నాయుడు అనేవాడు తిరుపతి రైల్వే స్టేషన్లో జేబులు కొట్టేవాడని చెప్పాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్ రావు గారు చెప్పాడు ఆ బ్లేడ్ ఎలా వాడాలి బ్లేడ్ తోటి ఎలా జేబులు కత్తిరించాలి బ్లేడ్ తోటి మనుషులను ఎలా కొయ్యాలన్నది నారా చంద్రబాబు నాయుడికి తెలుసు కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తెలీదు పవన్ పాపమయ్యా నీ వెనకాల తిరిగే జన సైనికులు ఉన్నారే ఆ జన సైనికులకు దండం పెట్టాలరా నాయన ఆ వీర మహిళలకు దండం పెట్టాలి జనసైనికులు ఎన్ని జెండాలు మోయించావు వాళ్ళతోటి బహుజన సమాజ్వాదీ పార్టీ జెండా మోయించావు ఏనుగు గుర్తు జెండా మోయించావు కత్తి సుత్తి జెండా మోయించావు కంకి కొడవల జెండా మోయించావు పచ్చ జెండా మోయించావు ఎన్ని రంగులు వారద రెయిన్బోలో ఎన్ని ఇంద్రధనుసులో ఎన్ని రంగులు ఉంటాయి అన్ని రంగుల జెండాలు మోయించావు జగన్మోహన్ రెడ్డి తన కార్యకర్తలతోటి ఒక్కటే జెండా పోయించాడు ఒక్కటే జెండా ఫ్యాన్ గుర్తున్న జెండాని మోయించాడు నీలాగా ఏనుగు గుర్తు సైకిల్ గుర్తు కత్తి గుర్తు సుత్తి గుర్తు మోయించలేదు జగన్మోహన్ రెడ్డి కొండలు గుట్టలు వాగులు మన సంపద ఏది నీ అయ్య సొత్తా కొండలు గుట్టలు వాగులు నీ అయ్య సొత్తా కాదు అటవీ శాఖ అనేది రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం అనేది ఒకటి ఉంటుంది ఏ మాత్రం చేసినా సరే కేంద్ర ప్రభుత్వం అనుమతి లేకుండా ఎవరు ఏమీ చేయలేరు అయినా మనకి ఎప్పుడు తెలిసిలే మనం చదువుకుందాం టెన్త్ క్లాసు పాస్ అయింది టెన్త్ క్లాసు అది కూడా నాదెండ్ల మనో మనోహర్ గారి తండ్రి నాదేండ్ల భాస్కర్ రావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు మార్కులు కలిపాడు నీకు ఆ టెన్త్ క్లాస్ పాస్ అవడానికి ఎన్నికల కోసం రాలేదు ఇక్కడికి ఎన్నికల కోసం రాపోతే పిఠాపురంలో నామినేషన్ ఎందుకు వేశావు ఎన్నికల కోసం రాలేదంటున్నావు పిఠాపురంలో నామినేషన్ ఎందుకు వేసావు రామకృష్ణ పరమహంస లాగాను వివేకానందుడు లాగాను స్వామి చిన్మయానంద లాగాను సన్నాసం అయిపోయి ఉండొచ్చు కదా మత్స్యకారుల సమస్య తీరుస్తా ఏ నువ్వు తీర్చేది మత్స్యకారుల సమస్య నువ్వు తీర్చేది ఏంటి నీ పార్టీ కార్యకర్త ఓ యూట్యూబరు మందు తాగి సిగరెట్ తాగి పెట్రోల్ పోసి పడవలు తగలబెట్టాడు కాకినాడలో నీ పార్టీ కార్యకర్త జనసేన పార్టీ కార్యకర్త నువ్వు మత్స్యకారుల సమస్యలు తీరుస్తావా అయినా కూడా నువ్వు పొత్తు పెట్టుకున్నావన్నీ దత్తతండ్రి తెలుగుదేశం పార్టీ మత్స్యకారుల తోక కత్తిని ఇస్తా అన్నాడు అటువంటి వాటితోటి పొత్తు పెట్టుకుంటానికి సిగ్గులేదు నీకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో టీడీపీని గెలిపించాలి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జనసేనని గెలిపించాలి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో బీజేపీని గెలిపించాలి ఏ మాట్లాడింది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జనసేనని గెలిపించాలంట నువ్వు పోటీ చేసింది ఇరవై ఒక్క స్థానాలు నూట డెబ్బై ఒక్క స్థానాల్లో ప్రజలు అట్లా గెలిపిస్తారు నిన్ను టీడీపీని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గెలిపించాలంట పోటీ చేసిందే నూట ముప్పై నాలుగు నూట డెబ్బై ఐదులో ఎలా గెలిపిస్తారు బీజేపీని నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలిపిస్తుంటున్నావు వాళ్ళు పోటీ చేసిందే పది స్థానాలు ఎట్లా గెలిపిస్తారు ప్రజలు అమాయకులు అనుకుంటున్నావా టీడీపీ క్రమశిక్షణ కలిగిన పార్టీ ఓహో చాలా బాగా చెప్పావు అంటే మీ నాన్నగారు కానిస్టేబుల్ కదా చూసి భయపడిపోయారండి తెలుగుదేశం వాళ్ళు అవి కూడా భయపడాల టీడీపీ క్రమశిక్షణ కలిగిన పార్టీ అయితే టికెట్లు రాని వాళ్ళందరూ కుర్చీలు వేసుకుని కొట్టుకుంటున్నారు రోడ్ల మీద పడి పిఠాపురంలో నువ్వు చేయి పట్టుకుంటుంటే కూడా చెయ్యికుంటున్నాడే వర్మ అతను తెలుగుదేశం వాడేగా అతను క్రమశిక్షణ ఉంటే నీ ఎందుకు పట్టుకోడు ఫ్యానికి సౌండ్ ఎక్కువ గాలి తక్కువ ఫ్యానికి సౌండ్ ఎక్కువ గాలి తక్కువ ఓహో ఈ త్రివిక్రమ్ రావు నీ నీకో త్రివిక్రమ్ రాసిచ్చాడా ఫ్యానికి సౌండ్ ఎక్కువ గాలి తక్కువ అనేది గ్లాస్ ఎందుకు పనికొస్తుందని ఆడోళ్ళని అడుగు మందు పోసుకుంటానికి పనికి వస్తుందని చెప్తారు మందు పోసుకుంటున్నారు అంటే నీ గ్లా నీ ఎన్నికలు గుర్తు మందు పోసుకుంటానికే పనికి వస్తుందా అవునులే ఎంతైనా పక్కన తిరుగుతున్న ఒక ఆరు నెలల నుంచి ఆయన మద్యం సరసమైన ధరలకు అమ్ముతాను అంటున్నాడు అధికారంలోకి వచ్చే చంద్రబాబు నాయుడు మంచి నాణ్యమైన మందు అందిస్తాను అంటున్నాడు మంచినీళ్ళు అందిస్తాను సాగునీరు అందిస్తాను తాగునీరు అందిస్తాను అన్నంలో నాణ్యమైన మందు సరసమైన ధరలకు అందిస్తానంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు అందుకే నీకు కూడా అలవాటైందేమో ఫ్యాన్ గిరగిరా తిరుగుతుంది ఫ్యాన్ గాలి బాగానే వేస్తుంది అది చూసే నీ గుండెల్లో దడబుట్టింది నీకు నీ దత్త తండ్రి చంద్రబాబు నాయుడికి ఫ్యాన్స్ ఎక్కువ ఓట్లు తక్కువ నీకు నీకు ఫ్యాన్స్ ఎక్కువ ఓట్లు తక్కువ నాయనా అది గుర్తుపెట్టుకో ఫ్యాన్ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అసలు చంద్రబాబు నాయుడు సంపద సృష్టించాడు ఎవడి కోసం సృష్టించాడు నారా లోకేష్ కోసం సృష్టించాడు నారాయణ విద్యాసంస్థ రాదు కోసం సృష్టించాడు పయ్యావుల కోసం సృష్టించాడు సీఎం రమేష్ కోసం సృష్టించాడు సుజనా చౌదరి కోసం సృష్టించాడు రాయపాటి సాంబివరావు కోసం సృష్టించాడు రాష్ట్ర ప్రజల కోసం సంపద సృష్టించాల రాష్ట్ర ప్రజల సంపదను రాష్ట్ర ఖజానా ద్వారా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు మద్యం కుంభకోణంలో పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఔటర్ ఇన్నర్ రింగ్ రోడ్డు కోట్లో రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కోట్లాది రూపాయలు ప్రజాదానాన్ని దోచుకున్నాడు తప్పితే రాష్ట్రానికి సంపద సృష్టించలేదు ఆయన సంపద సృష్టించి ఉంటే రెండు వేల పంతొమ్మిది జూన్ ఆరో తారీఖు నాడు ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ విరమణ చేసిన చేసిన రోజు నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాలో కేవలం ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేనంతది కూడా వంద కోట్ల రూపాయలుంచి రాష్ట్ర ఖజానాలో ఎందుకు దిగిపోయాడు సంపద ఎక్కడ సృష్టించాడు చెప్పు బీనామీలకి సంపద సృష్టించాడు తెలుగుదేశం ఎమ్మెల్యేలకి సంపద సృష్టించాడు సొంత కం వియంకుడు బాలకృష్ణకి సంపద సృష్టించాడు బాలకృష్ణ అల్లుళ్ళకి సంపద సృష్టించాడు రాష్ట్ర ప్రజలకి సంపద సృష్టించాల చంద్రబాబు నన్ను ప్రయత్నించ చంపడానికి ప్రయత్నించాడు అని నువ్వే బహిరంగ సభలో చెప్పి ఆ రూప రాక్షసుడిని పక్కన పెట్టుకుని జగన్మోహన్ రెడ్డిని ఓడించండి అని ఎన్నికల ప్రచారం చేస్తున్నావే చీము నెత్తురు సిగ్గు శరము లజ్జ అభిమానం ఏవీ లేవా నీకు పవన్ కళ్యాణ్ ఒక్కసారి ఆలోచించుకో లేదా ఇవన్నీ పదాలన్నీ నేను నిఘంటూల నుంచి తీసేసావా ఆలోచించుకో ప్రజల్ని రెచ్చగొట్టడం కాదు చేయాల్సింది ప్రజల్లో మత సామరస్యం కల్పించు నువ్వు అధికారంలోకి వస్తావో ఏం చేస్తావో చెప్పుకో ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి మీద పడి ఏడుస్తావు తప్పితే నేను అధికారంలోకి వస్తే ఏం చేస్తానని చెప్పుకోవటమే చేత కాదు నీకు రాజకీయ దద్దమ్మ నువ్వు ఓకే ఇది ఇరవయో తారీఖు నాడు నువ్వు మాట్లాడేవు ఇరవై ఒకటో తారీఖు నాడు సమాధానం మళ్ళీ ఇరవై ఒకటో తారీఖు నాడు మాట్లాడుతూగా ఇరవై రెండో తారీఖు నాడు సమాధానం చెప్తా రెడీగా ఉండు మిస్టర్ పవన్ కళ్యాణ్ జై హింద్